అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలుగు క్యాలెండర్ అక్టోబర్ నెలకు సంబంధించిన ఇరవై నాలుగవ సంవత్సరం తెలుగు క్యాలెండర్ అయితే మనం చూద్దాం. అక్టోబర్ నెల ఇరవై నాలుగవ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ నెలలో టోటల్గా ముప్పై ఒక్క రోజులు ఉండడం అయితే జరిగినది. ఒకటో తారీఖు మంగళవారంతో స్టార్ట్ అయ్యి ముప్పై ఒకటవ తారీఖు గురువారంతో ఎండ్ అవుతున్నది. మంగళవారం, బుధవారం, గురువారం ఐదు సార్లు రాగా గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం నాలుగు సార్లు రావడం జరిగినాయి. అంటే నాలుగు నాలుగుల పదహారు, మూడు ఐదుల పదహైదు, పదహైదు పదహారు ముప్పై ఒకటి. ఈ నెలలో ఏ ఏ రోజున ఏ ఏ తారీఖులు వచ్చినాయో మనం చూద్దాం. ఆదివారం ఆరు పదమూడు ఇరవై ఇరవై ఏడు. సోమవారం ఏడు పద్నాలుగు ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది. మంగళవారం ఒకటి ఎనిమిది పదహైదు ఇరవై రెండు ఇరవై తొమ్మిది. బుధవారం రెండు తొమ్మిది పదహారు ఇరవై మూడు ముప్పై. గురువారం మూడు పది పదిహేడు ఇరవై నాలుగు ముప్పై ఒకటి. శుక్రవారం నాలుగు పదకొండు పద్దెనిమిది ఇరవై ఐదు. శనివారం ఐదు పన్నెండు పంతొమ్మిది ఇరవై ఆరు. ఇవి టోటల్గా ముప్పై ఒక్క రోజులు. ఇక ఈ నెలలో రెండవ తారీఖు అమావాస్య రావడం జరిగింది. ఈ అమావాస్య వచ్చేసరికి ఒకటవ బుధవారం రావడం జరిగింది. పదిహేనవ తారీఖు పౌర్ణమి. ఈ పౌర్ణమి వచ్చేసరికి మూడవ గురువారం అయితే రావడం జరిగింది.
ఈ అక్టోబర్ నెలలో సాధారణ సెలవులు రెండవ తారీఖు గాంధీ జయంతి. ఈ రెండవ తారీఖు వచ్చేసరికి ఒకటవ బుధవారం రావడం అయితే జరిగింది. ఇక పదకొండవ తారీఖు మనం చూసినట్లయితే ఇక్కడ దుర్గాష్టమి, పదకొండవ తారీఖు దుర్గాష్టమి. సో ఈ పదకొండవ తారీఖు మనము ఏ రోజు వచ్చింది కనుక మనం పరిశీలించినట్లయితే ఇక్కడ రెండవ శుక్రవారం రావడం జరిగింది. దుర్గాష్టమి రెండవ శుక్రవారం రావడం జరిగింది. తర్వాత ముప్పై ఒకటో తారీఖు దీపావళి, ముప్పై ఒకటవ తారీఖు దీపావళి. ఈ దీపావళి వచ్చేసరికి మనం కనుక చూసినట్టయితే ఐదవ గురువారం రావడం జరిగినది. ముప్పై ఒకటవ తారీఖు ఐదవ గురువారం రావడం జరిగినది. ఇక ఐచ్ఛిక సెలవులు కనుక మనం చూసినట్టయితే రెండవ తారీఖు మనం కనుక చూసినట్టయితే రెండవ తారీఖు మహాలయ అమావాస్య. పదహైదవ తారీఖు మనం చూసినట్టయితే యాజిది హుమా హెజది హుమా శ్రీ హె హెజది ఉమాశ్రీ అని అయితే ఉండడం జరిగింది. Full stop. ఇలా అయితే మనకు ఉన్నాయి. ఈ నెలలో మనం కనుక చూసినట్టయితే సెకండ్ సాటర్డే వచ్చేసరికి పన్నెండవ తారీఖే రావడం జరిగింది. ఈ పన్నెండవ తారీఖు మనం చూసినట్టయితే సెకండ్ సాటర్డే పదకొండు పన్నెండు అంటే శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు వరుసగా కూడా మనం రావడం జరిగింది. పదకొండు, పన్నెండు, పదమూడు.
ఓకేనా గైస్, ఇక్కడ మూడు ఆదివారాలు వచ్చాయి. సో ఒకరోజు మనకి సెకండ్ సాటర్డే కలిసి వచ్చింది, మిగిలిన మూడు రోజు మూడు ఆదివారాలు సపరేట్గా ఉన్నాయి. అంటే టోటల్గా నాలుగు ఆదివారాలు అయితే ఉండడం జరిగింది. ఇందులో సెకండ్ సాటర్డే ఐదు, సాధారణ సెలవుల్లో రెండో తారీఖు గాంధీ జయంతి. సో గాంధీ జయంతి బుధవారం వచ్చింది కనుక ఆరు, పదకొండవ తారీఖు దుర్గాష్టమి, దుర్గాష్టమి కూడా శుక్రవారం వచ్చింది కనుక ఏడు, ముప్పై ఒకటో తారీఖు దీపావళి. సో ఈ దీపావళి పండుగ కూడా మనకి గురు లాస్ట్ గురువారం రావడం జరిగింది కాబట్టి ఈరోజు మనకి లీవే. సో ఇక్కడ చూసినట్లయితే మనకి టోటల్గా నాలుగు ఆదివారాలు, ఒక సెకండ్ సాటర్డే, సో రెండు ఫెస్టివల్స్ అయితే ఇక్కడ మన దగ్గర ఉన్న ఉండడం జరిగింది. సో దాంతో మనకి ఏడు లీవులు ఉండడం జరిగింది. అదేవిధంగా గాంధీ జయంతి కూడా మనకి రెండో తారీఖు ఉంది కాబట్టి ఎనిమిది రోజులు. సో ఒకవేళ కనుక పదహైదవ తారీఖు కనుక లీవ్ ఇస్తే ఆ రోజు తగలు తొమ్మిది రోజులు, అంటే ఎనిమిది నుంచి తొమ్మిది రోజులు మనకి ఈ యొక్క నెలలో అయితే టోటల్ లీవ్స్ అయితే ఉన్నాయి. సో ఈ నెలలో దసరా లీవులు కూడా ఉంటాయి. సో అంతా మామూలు క్యాజువల్గా క్యాలెండర్ ఇది చూసుకుంటే ఎనిమిది నుంచి తొమ్మిది లీవులు అయితే ఈ నెలలో ఉండడం జరిగింది. ఈ క్యాలెండర్లో ఏదన్నా మీకు తెలిసినట్టువి కానీ లేదా తెలియనట్టుగా కొనక మేము చెప్పుకుందాం ఉన్నట్లయితే ఇక్కడ మ్యాక్సిమం మా దగ్గర ఉన్నటువంటి చెప్పాము మేము. సో ఏదైనా అడిషనల్ డీటెయిల్స్ ఏదైనా ఉంటే అవన్నీ కూడా మీకు ట్విట్టర్లో పోస్ట్ చేస్తాం, మరియు ఇక్కడ వీడియోలో కనిపించేటువంటి ఫోటోలో మీకు కనిపిస్తూ ఉంటాయి. తద్వారా మీరు అక్కడ నుంచి చెక్ చేసి కూడా మీరు హ్యాపీగా ఫాలో అవ్వచ్చు. సో మీకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అదేవిధంగా ఆ ట్విట్టర్ లింక్ ఏదైతే ఉందో ఆ ట్విట్టర్ లింక్ మన ఛానల్ యొక్క అబౌట్ సెక్షన్లోను మరియు ఈ యొక్క వీడియో యొక్క డిస్క్రిప్షన్లోను ఉండడం అయితే జరిగింది. అక్కడ నుంచి మీరు ఫాలో అవ్వండి. మీ ఇచ్చిన అప్డేట్స్ని ఖచ్చితంగా ఫాలో అయ్యి తెలుసుకోండి. Thank you for watching this video. Jai Hind.